సంగారెడ్డిజిల్లా గుమ్మడిదల పరిధిలో గల నల్లవల్లి ప్యారానగర్ అటవీ ప్రాంతంలో G H M C additional commissioner Raghuprasad, executive engineer Srinivas Reddy, Koteswararao అధికారుల ప్రెస్ మీట్. సంగారెడ్డిజిల్లా ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంప్ యార్డ్పై ప్రజలకు ఎలాంటి హాని ఉండదని హామీ ఇచ్చిన జీహెచ్ఎంసీ అధికారులు. డంప్ యార్డ్ కొరకు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో జవహర్ నగర్, లక్డారం, ప్యారానగర్ మూడు ప్రాంతాల్లో స్థలాన్ని గుర్తించామని, అందులో ప్యారానగర్కు సంబంధించిన నూట యాభై ఎకరాల భూమిని రెండు వేల పదిహేనులో రెవెన్యూ అధికారుల ద్వారా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. డంప్ యార్డు నిర్మాణం కొరకు రెండు వేల ఇరవై మూడులో పూర్తి అనుమతులు వచ్చినట్లు జీహెచ్ఎంసీ అధికారులు అన్నారు. పూర్తిగా యూరోపియన్ టెక్నాలజీతో డంప్ యార్డుని చట్ట ప్రకారమే నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రతిరోజు నూట ముప్పై వాహనాల్లో రెండు వేల టన్నుల వేస్టేజీ పూర్తి భద్రతలు పాటిస్తూ ప్యారానగర్కి వస్తుందని, ఈ ప్రాంత ప్రజలు ఎలాంటి ఆందోళనకు గురికావద్దని, అపోహలు పడకుండా సామరస్యంగా ఉంటే అవగాహన కల్పిస్తామని వారు అన్నారు.
ప్రతి వాళ్ళకి కావాలి, ఆ, కానీ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇంటి దగ్గర వద్దు అనేటువంటి ప్రతి మనిషికి ఉన్నటువంటి యాటిట్యూడ్. బట్ ఏదో ఒక సమస్య పరిష్కారం అయితే కావాలి. దానికి అనుగుణంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఇక్కడ ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఇది ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. యాక్చువల్గా ఇది దీన్ని కనుక చూస్తే రెండు వేల పదిహేను అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ఈ పంచనామా చేసి ఈ ప్యారానగర్ సైట్ని మనకి అలాట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రకరకాల పర్మిషన్స్ కోసం లేట్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కావాలి, ఇక అనేక పర్మిషన్స్ దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఈ పర్మిషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకునేటప్పటికీ రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ ఇప్పటికి కానీ పూర్తి పర్మిషన్స్ మనకి రాలేదు. ఇక్కడ రెండు వేల ముప్పై ఒకటి పది రెండు వేల పదిహేనులో ఈ సైట్ అలాట్మెంటు, పంచనామా, సైట్ హ్యాండ్ ఓవరు అన్నీ పూర్తయిపోయాయి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత next step forest land acquisition process start అయింది. ఆ దాంట్లో స్టేజ్ వన్ ఫారెస్ట్ క్లియరెన్స్కి సంబంధించి ఐదు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు ఫస్ట్ స్టేజ్ అప్రూవల్ మనకు వచ్చింది. ఆ తర్వాత ఆరు రెండు రెండు వేల ఇరవై మూడు నాడు సెకండ్ స్టేజ్ అప్రూవల్ వచ్చింది. తర్వాత second stage approval Government of India నుంచి వచ్చేటప్పటికి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు పట్టింది. ఆ తర్వాత స్టేజ్ టూ ఇది కూడా లోకల్ మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వచ్చేటప్పటికి ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై మూడు అయింది. అల్టిమేట్గా ఫిబ్రవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై మూడుకి టోటల్ పర్మిషన్స్ అన్నీ పూర్తయిపోయినాయి. సో ఇదంతా కూడా ఇది ప్యారానగర్ యొక్క హిస్టరీ అన్నట్టు. సో ఇక్కడ జరుగుతున్న టెక్నికల్ ఇష్యూస్, అసలు సైట్ ఏ విధ ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు, ఎలా ఉంటుంది, ఈ టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మా ఇంజనీరు ఇక్కడ మీకు డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అలాంగ్ విత్.
ఇప్పుడు వచ్చేసి మేము ఇక్కడ పెడుతున్న టెక్నాలజీ ఏంటంటే యూరోపియన్ టెక్నాలజీ. మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాంటి వెహికల్స్ మీరు జూమ్ అప్ చేసుకొని చూసుకోవచ్చు. మీకు మీకు షేర్ కూడా చేస్తాము మళ్ళీ ఫొటోస్. ఆయిల్ ట్యాంకర్స్ ఎలా ఉంటాయో అలా కనిపిస్తుంది కదా, సిలిండర్ లాగా. ఆ దాని లోపలికి చెత్తని వేస్ట్ని కాంపాక్షన్ చేసిన తర్వాత రబ్బర్ గ్యాస్కెట్ తోటి డోర్ ఉంటుంది. ఆ డోర్ని క్లోజ్ చేసిన తర్వాత నో లీకేజ్, నో స్మెల్. మనం ఏదైతే చెత్త టిప్పర్లు వెళ్తున్నాయి, చెత్తని పడేసుకుంటూ వెళ్తాయి అనే అపోహ క్రియేట్ చేస్తున్నారో దానికి ఏ విధమైన మీకు మొత్తం రూట్లో ఎక్కడా కూడా చెత్త అనేది ఓపెన్గా కనపడదు. అది ఫస్ట్ పాయింట్. ట్రాన్స్పోర్టేషన్ టైంలో వాసన రావడం కానీ, చెత్త మా ఊర్లలో పడుతుందని కానీ అనేది నిజం కాదు, అది నమ్మొద్దు. ఒకటి. అది అక్కడి నుంచి వచ్చి తర్వాత ప్లాంట్లోకి వెళ్ళిన తర్వాత అది ఎలా డంపింగ్ చేస్తుంది, దాని నుంచి ఎలా ప్రాసెసింగ్ అవుతుంది మొత్తము మేము డీటెయిల్డ్గా ఇస్తాము. అదేంటంటే ఎక్కడ ఒక లారీ వచ్చి పోగేయటము, కుప్పబెట్టడం ఉండదు. వచ్చింది వచ్చినట్లే బంకర్లో వేసినట్లుగా వేస్తుంది. చిన్న ఉదాహరణ చెప్తా. మన ఊర్లలో గోబర్ గ్యాస్ ప్లాంట్స్ ఉంటాయి. పేడ నుంచి గోబర్ గ్యాస్ వస్తుంది కాబట్టి పేడ అక్కడ స్టాక్ అయి ఉంటే వాసన వస్తుంది. అదే మనం దాన్ని ఒకసారి స్లర్రీ చేసి మనం గోబర్ గ్యాస్ దాంట్లోకి పంపించిన తర్వాత ఏ విధమైన వాసన రాదు, మనకందరికి తెలిసిన విషయమే. గ్యాస్ బయటకు వస్తుంది, మన ఇంటికి వంటకి వెళ్తుంది. అందులో నుంచి బయటకు వచ్చే ఆ స్లర్రీలో ఇంకా వాసన ఉండదు. ఎందుకంటే అది మురిగిపోవడము, దాంట్లోంచి మీథేన్ గ్యాస్ రావడము అదంతా జరిగిపోయింది కాబట్టి ఆ స్లర్రీ ఓన్లీ ఎరువుగా మారుతుంది. అట్లనే ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్. బంకర్లోకి వేస్ట్ వస్తుంది, డైరెక్ట్గా వెహికల్ వెళ్ళి అన్లోడ్ చేస్తుంది. ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత బయటికి స్లర్రీ వస్తుంది. ఆ స్లర్రీని మనము ఆరబెట్టిన తర్వాత అయితే పొడి కాంపోస్ట్ అవుతుంది. కొన్ని మున్సిపాలిటీల్లో, మన వితిన్ మన కంట్రీలోనే ఉన్న మున్సిపాలిటీల్లో, కొన్ని మున్సిపాలిటీల్లో డైరెక్ట్గా ఆ స్లర్రీనే ట్యాంకర్లలో నింపి రైతులకు ఫ్రీగా ఇస్తున్నారు. వాళ్ళు ఎరువుగా వేసుకుంటున్నారు. సో మనం ఆ విధంగా కానీ ఈ విధంగా కానీ మనం రైతులకు కూడా సహాయం చేసే విధంగా మన టెక్నాలజీ ఉంటుంది. తర్వాత విడగొట్టిన తర్వాత వచ్చే ఏదైతే పొడి చెత్త ఉంటుందో, ప్లాస్టిక్, పేపరు ఇవన్నీ పొడి చెత్త ఉంటుందో, దానిని ఇట్లా వేస్ట్ టు ఎనర్జీ ప్రాజెక్ట్ ఉంటుంది. చెత్త నుంచి కరెంట్ తయారు చేసే ప్రాజెక్ట్ ఉంటుంది.
సో దాంట్లో చెత్త నుంచి కరెంటు చేసే ప్రాజెక్ట్ నుంచి కరెంటు ప్రొడ్యూస్ అవుతుంది. ఆ కరెంటు కూడా మనము మన సంగారెడ్డి చుట్టుపక్కల మన వాళ్ళకి అవసరానికి వాడుకునే విధంగా గ్రిడ్కి కనెక్షన్ ఇవ్వబడుతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనము చెత్తని విడగొట్టి వచ్చే బయోగ్యాస్ని సిఎన్జి బదులుగా మనం దీన్ని సిబీజీ అంటాం. ఎందుకంటే ఇది బయో నుంచి వస్తుంది కాబట్టి మన మన బయో బయో వేస్ట్ అంటాం కదా, ఏది ఫుడ్ వేస్ట్, కూరగాయల వేస్ట్, ఇలాంటివన్నీ దాన్ని బయో వేస్ట్ అంటాం, ఆర్గానిక్ వేస్ట్ అంటాం. సో ఆ విధంగా వచ్చే సిబీజీని మనము సిఎన్జి బదులుగా వెహికల్స్లో నింపుకొని వాడుకోవడానికి పనికొస్తుంది. ఈ క్రమంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గతంలో జవహర్ నగర్లో రెండు వేల పన్నెండులో ఆ ప్రాజెక్టు స్టార్ట్ చేయకముందు అప్పటికే చాలా చెత్త వచ్చి వేస్ట్ కుప్పలుగా వేసి ఉన్నది కాబట్టి మీరు ఎవరైనా అటువైపు నుంచి వెళ్ళున్న వాళ్ళు మీరు చూసుంటారు. అక్కడ చాలా చెత్త ఆల్రెడీ పోగై ఉండడం వల్ల అది కుళ్ళిపోయి దాంట్లో నుంచి వచ్చే ఆ నల్లటి ద్రవం లీచాట్ అంటాం కదా, అలాంటివన్నీ కొంత చెరువులని పొల్యూషన్ చేయటము అవన్నీ జరిగినాయి. ఆ సైట్కు ఈ సైట్కు సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం ఫ్రెష్గా ఇప్పుడు తేబోతున్నాము, తెచ్చిన లారీ తెచ్చినట్టుగా లోపలికి వెళ్ళిపోయి ప్రాసెస్ అవుతుంది. ఇంకా అలాంటప్పుడు ఆ సందర్భమే రాదు. వాళ్ళు మరో జవహర్ నగర్ కాబోతుందంట, లేకపోతే ఇంకోటట ఇంకొకటి అపోహలు సృష్టించబడ్డా నమ్మొద్దు, మీ అంతట మీరు కూడా అపోహ పడొద్దు అని చెప్పడం నా ఉద్దేశం.
తీసుకో.
Chandrasekhar additional collector additional collector గారి ఆధ్వర్యంలో అడిషనల్ అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా చీఫ్ ఇంజనీర్ గారు వచ్చారు.
రైతు వేదికలో పెట్టినాము. రేటు రేట్ రేటు
మేము అందరికీ ఇన్ఫార్మ్ కూడా చేశాము. ఈ విధంగా ఈ ప్రాజెక్టు గురించి కొన్ని అపోహలు ఉన్నాయని దుష్ప్రచారం జరుగుతున్నది మేము విన్నాము. మీ అపోహల్ని మేము క్లియర్ చేయడానికి టెక్నికల్ ప్రజెంటేషన్ ఇస్తాము అండ్ అన్ని వివరాలు చెప్తాము ఇప్పుడే చెప్పినట్టుగానే అని చెప్పేసి విత్ టీవీ మీద ప్రజెంటేషన్ కూడా పెట్టి ఇవ్వడానికి అందరినీ ఇన్వైట్ చేశాము. చేసినప్పుడు లీడర్లు వచ్చారు, అన్ని పార్టీల లీడర్లు వచ్చారు, వచ్చి పబ్లిక్ కూడా వచ్చారు.
పబ్లిక్ కూడా
వచ్చి అది వింటే విని కూడా మళ్ళీ గొడవ చేస్తే తప్పు పడతారు వాళ్ళని అని చెప్పేసి వాళ్ళ మా ప్రజల కోసం మేము వచ్చి మేము మేము విని మేము విని ఏదో జరిగిపోయింది ఇక్కడ అని అపోహ ఇవ్వకూడదు కాబట్టి మేము వినమండి, మీరు ఏది చెప్పినా మాకు అవసరం లేదు, మేము వినదలుచుకోలేదు, ఈ ప్రాజెక్టు రానివ్వము అని క్లియర్గా స్టేట్మెంట్లు ఇచ్చి వెళ్ళిపోయారు సార్.
ఆ రోడ్డు మీద.
మేము ఇప్పుడు మాకు ఒక సైట్కి అప్రోచ్ రోడ్డు చేసుకోవాలని అంటే మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మీరే ఇన్నిన్ని బండ్లు వచ్చినాయి, ఇంత ఇంత లోడ్ వచ్చింది, ఇదంతా మట్టి పోసి రోడ్ లెవెలింగ్ చేస్తున్నారు అని. మరి డే టైంలో అన్నన్ని బండ్లు తీసుకొచ్చేస్తే ఇది హైవే, దీని మీద ట్రాఫిక్ కానీ ప్రజలకు కానీ అంత ఇబ్బంది పెట్టకూడదన్న ఉద్దేశంతోనే మేము తెల్లవారుజామున తెచ్చుకొని అక్కడ వేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు ఓపెన్గానే చేస్తున్నాం మేము.
Do do డోజర్లతోటి లెవెల్ చేయడము, రోలింగ్ చేయడము ఇవన్నీ ఓపెన్గానే చేస్తున్నాం. మేమేమి రాత్రిపూట చేసి మళ్ళీ రేపు వచ్చి రాత్రిపూట చేస్తలేము. కాబట్టి దయచేసి అపోహలు వద్దండి. ఇక్కడ ప్రజలకు ఇన్వన్ ఇన్కన్వీనియన్స్ కాకూడదు అన్న ఉద్దేశంతో, ట్రాఫిక్ ఇబ్బందులు ఉండొద్దన్న విషయంతో, ఎందుకంటే మనకు హెవీ వెహికల్స్ని జనరల్గా కూడా ట్రాఫిక్ ఏం చేస్తాం సార్, నైట్ టైంలో ట్రాఫిక్ లేని టైంలోనే ఎలో చేస్తారు. సో అంతే తప్ప దీన్ని వేరే యాంగిల్లో చూడొద్దని నా విజ్ఞప్తి. జవహర్ నగర్ పరిస్థితులు వేరు. పన్నెండులో రెండు వేల పన్నెండులో ఇది స్టార్ట్ అయ్యే నాటికే ఆల్రెడీ తెచ్చి అక్కడ జస్ట్ పడేసేవాళ్ళు గతంలో. అంటే మనం ఎట్లయితే మన తాతల టైంలో ఓన్లీ గుడిసెలు ఉండేవి, తాటాకులు ఉండేవి. మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం ఈ ఈ సొసైటీ డెవలప్ అవుతూ వస్తున్న క్రమంలో మనం అందరం ఇప్పుడు బిల్డింగ్లు కట్టుకున్నాం. మరి రెండు వేల పన్నెండులో అప్పటి టెక్నాలజీ లేదు, ప్లస్ అప్పటికి ఏ కాంట్రాక్టర్ని పెట్టలేదు. జిహెచ్ఎంసీనే సొంతంగా బండ్లలో చెత్త తీసుకొచ్చి అలా పడేసేవాళ్ళు. అప్పటి పరిస్థితులలో దేశవ్యాప్తంగా కూడా అట్లే ఉన్నాయి, ఎక్కడా కూడా ట్రీట్మెంట్ లేదు. ఫర్ your information, రెండు వేల తొమ్మిదిలో మనం పెట్టిన టెండరు, మనం చేసిన అగ్రిమెంటే ఫస్ట్ టైం దేశంలో. ఏంటిది, చెత్తని ఇలా తీసుకొచ్చేసి అలా పడేయకూడదు, పర్యావరణానికి నష్టమవుతుంది, దాన్ని విడగొట్టి దాన్ని ప్రాసెస్ చేయాలని ప్రా టెండర్ పెట్టిన మనది ఫస్ట్ మున్సిపాలిటీ కార్పొరేషన్ కంట్రీలో. కాకపోతే ఏంటంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉన్నది, తర్వాత రకరకాల కారణాల వల్ల అవన్నీ లేట్ అయ్యి రెండు వేల పన్నెండులో మనము అది రామ్కీకి అప్పచెప్పడం జరిగింది. సో ఆ పరిస్థితులన్నీ ఇక్కడ పోల్చి చెప్పడం తప్పు. అందుకే మీకు మొదలు పెట్టడమే నేను చెప్పానంటే, నేను చెత్తని తీసుకొచ్చి అక్కడ పోగే వేయనప్పుడు అది కుళ్ళిపోయి అందులో నుంచి ఎలాంటి నల్ల ద్రవాలు లీచేటంటాం మనం, అది రానప్పుడు అవి పోయి చెరువుల్ని పొల్యూట్ చేస్తుంది అనేది ఎట్లా కరెక్ట్ అవుతుంది? అది తప్పు. అంటే కేవలము గతంలో జరిగిన దాన్ని చూపించి ఇక్కడ అపోహలు సృష్టించడం కరెక్ట్ కాదు. తర్వాత పొల్యూషన్ అవుతుంది, ఫారెస్ట్ ఏరియా ఏమన్నా ఖరాబ్ అవుతుంది, పొల్యూషన్ అవుతుంది, తర్వాత రైతుల పొలాలకి నష్టం కలుగుతుంది. ఇట్లాంటివన్నీ కూడా అపోహలు. ఎందుకంటే ఆ లీచేట్ అనేది ఒకవేళ బయటికి వచ్చి భూమిలోకి ఇంకడమో, లేకపోతే బయట వెళ్ళే ఆ వాటర్ స్ట్రీమ్స్ కానివ్వండి, ఏర్లు కానీ వాటిలో కలిస్తేనే కదా పొల్యూషన్ అయ్యేది. అది జరగడానికి ఏమాత్రం ఛాన్సే లేదు. ఇది మీకు మీకు నమ్మకం కలిగించడం కోసం కావాలంటే మీడియా మిత్రులే కాదు, ఒకవేళ ఎవరైనా లీడర్లు అయినా కూడా పీస్ఫుల్గా వచ్చి చూస్తామనంటే, మేము ఆల్రెడీ దుండిగల్లో మీ పక్కనే కాబట్టి దుండిగల్లో మనం ఒక ప్లాంట్ పెట్టున్నాము. అక్కడ నిజంగా ఏం జరుగుతుంది, వచ్చిన లారీ వచ్చినట్టుగా లోపలికి పోతుందా, చెత్త ఎక్కడైనా పోగేస్తున్నారా అనేది సాక్ష్యం ఉంటుంది కదా సార్. ఎస్, అక్కడైనా రామ్కినే, ఇక్కడైనా రామ్కినేనండి. అదే ప్రాసెస్ మీరు పాత దాన్ని చూపించి మాట్లాడుతున్నప్పుడు కొత్తది కూడా చూడాలి కదా, చూసి ఈ తేడా ఉందా లేదా అనేది మీరు సాటిస్ఫై కావచ్చు. లో డెన్సిటీ ప్లాస్టిక్ దీని వరకేమో అట్లా వాడతాము. హెచ్డిపిఈ అయితే మళ్ళీ ఇండస్ట్రీకి పంపిస్తాము, ప్లాస్టిక్ రీసైక్లింగ్ ఇండస్ట్రీకి పంపిస్తే వాళ్ళు మళ్ళీ డిఫరెంట్ ప్లాస్టిక్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారు.
అలా పోంగా మిగిలిన ఉంటాయి కదా, for example Kurkure, Lay's packet, ఇట్లాంటి వాటిని రీసైక్లింగ్ చేయలేము. చేయలేని రీసైక్లింగ్ వాటి కానివ్వండి, చిన్న చిన్న కవర్స్ ఆల్రెడీ తడి అంతా కలిసిపోయి ఖరాబ్ అయి ఉంటాయి, తర్వాత పేపరు, కార్డు బోర్డు, ఇట్లాంటివన్నీ కలిపి మనము ఈ వేస్ట్ ఎనర్జీ అనేది మీకు చెప్పానో చెత్త నుంచి కరెంట్ తయారు చేసే ప్రాజెక్టు, దీంట్లో దాన్ని బొగ్గుకు బదులుగా బొగ్గుకు బదులుగా దీన్ని ఆర్డిఎఫ్ అంటాం మనం, రెఫ్యూజ్ డెరైవ్డ్ ఫ్యూయల్. అంటే తడి చెత్త నుంచి బయోగ్యాస్ జనరేట్ చేయంగా పోగా మిగిలిన చెత్త అంతా కలిపి అందులో కూడా హై వాల్యూ ప్లాస్టిక్ తీసేసిన తర్వాత వచ్చిన దాన్ని మనము రెఫ్యూజ్ డెరైవ్డ్ ఫ్యూయల్ అంటాం, ఆర్డిఎఫ్. ఇదంతా కూడా మనకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానివ్వండి, సెంటర్లో ఉన్న ఎంఓఈఎఫ్ అండ్ సిసి అంటాం కదా, ఎంఓఈఎఫ్ అండ్ సిసి మార్గదర్శకాల ప్రకారం జరుగుతాయి అవన్నీ. సో దాంట్లో కరెంట్ తయారు చేయడానికి వాడతాము. నెక్స్ట్ జాబ్ చెప్పండి. రెండు వేల టన్నులు రెండు వేల టన్నుల చెత్త ఇప్పుడు ప్రస్తుతానికి జవహర్ నగర్కి
పర్ డేనా సార్?
రోజు ప్రస్తుతానికి జవహర్ నగర్కి రోజుకి ఏడు నుంచి ఎనిమిది వేల టన్నుల చెత్త వెళ్తుంది.
ఓకే.
అందులో ఒకటి బై నాలుగో వంతు రెండు వేలు అంటే, ఎందుకంటే మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మాకు ఢిల్లీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మాకు రెండు వేల పదిహేడులో ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏమంటే మొత్తం సిటీ చెత్తని ఒకే దగ్గర జవహర్ నగర్ మీద వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనమైనా కూడా మన ఊర్లో చెత్త కుండీలు పెట్టాలి అక్కడక్కడక్కడ అని అన్నప్పుడు నా ఇంటి పక్కన ఖాళీ ఉంది కదా అని అన్ని కుండీలు తెచ్చి ఒక దగ్గర పెట్టి అందరినీ తెచ్చి ఇక్కడే చెత్త వేయండి అని అంటే మనం ఒప్పుకుంటామా? ఒప్పుకోం. అట్లనే నాలుగు చోట్ల పెట్టు, పది చోట్ల పెట్టు, ఊర్లో నా కాలనీకి సంబంధించింది, నా బజారుకు సంబంధించింది నా ఇంటి ముందు పెట్టినా పర్లేదు కానీ వేరే వాళ్ళకి పెట్టొద్దు అంటాం కదా. అట్లనే నాలుగు వైపులా పెట్టమని జవహర్ నగర్ వాళ్ళని ఒక్కరిని ఇబ్బంది పెట్టొద్దు అని రెండు వేల పదిహేడులో ఇచ్చిన ఎన్జిటి ఆర్డర్. దాని ప్రకారము మేము ఒకటి బై నాలుగో వంతు మాత్రమే డైవర్ట్ చేస్తాం ఎక్కడికి చేసినా. ఈరోజు ప్యారానగర్ అయినా, రేపు ఇంకో సైట్ అయినా, ఆ తర్వాత ఇంకో సైట్ అయినా వచ్చే చెత్తలో ఒకటి బై నాలుగో వంతు మాత్రమే ఇక్కడికి వస్తుంది. సో ఆ విధంగా రెండు వేల టన్నులు ఇక్కడికి వస్తుంది. సరే, ప్రజలు వేరు చేసి ముందే ఇస్తేనేమో మనకు ప్లాస్టిక్లో చాలా వరకు అది రిసోర్స్. మనం యాక్చువల్గా అయితే ఈ చెత్త ప్లాంట్ వస్తుందట, చెత్త ప్లాంట్ వస్తుందంట అని ఒక ఏదైతే వాదన ఉంటుందో దాన్ని చెత్త ప్లాంట్ అని అనకూడదండి మా మా లెక్క ప్రకారం అయితే. ఎందుకంటే మనము వాటిని కలిపి పనికి రాకుండా చేయడం వల్ల చెత్త అంటున్నాం. కానీ ఈరోజు మీరు ఎవరైనా, నేను యూరోప్లో నేను వెళ్ళొచ్చున్నాను, నెదర్లాండ్స్ వెళ్ళాను, తర్వాత జర్మనీ వెళ్ళాను, అవన్నీ చూసి వచ్చాము, జపాన్ వెళ్ళాము. ఎంత బాధ్యతగా ప్రజలు వేరు చేస్తారు చెత్త అంటే, మనము వేసేటప్పుడే మనకు తెలుస్తుంది కదా. మనం బుట్టలు కూడా ఇచ్చాం కదా, ముందు జిహెచ్ఎంసీ ఇచ్చింది రెండు వేల పదిహేనులో, తర్వాత ఇప్పుడు ఇప్పుడు కొత్త చిన్న చిన్న మున్సిపాలిటీలలో కూడా ఇస్తున్నారు. ప్లాస్టిక్ బాటిల్ ఉంటే ఒక బుట్టలో వేసి, కూరగాయ ముక్కలు అన్నము అట్లాంటివి ఉంటే ఇంకో బుట్టలో వేస్తే ముందే వేరైపోతుంది కదా తడిపొడి చెత్త.
తడిపొడి చెత్త.
నేను మీకు ఒక కిలో బియ్యం ఇచ్చి అన్న అన్నం వండంటే ఎట్లుంటుంది, దాంట్లోకి ఇంకో రాళ్ళు వేసి ఇక ఏరన్నా అంటే అదేదో సినిమాలో బ్రహ్మానందం పేపర్ అంతా చింపి మళ్ళీ వచ్చి చదువుకుంటా అన్నట్టు ఉంటుందా లేదా, నువ్వు అతికివయా మళ్ళీ వచ్చి చదువుకుంటా అన్నట్టుగా. అందుకోసము చెత్తని వేరు చేసి రిసోర్స్గా మనము ప్రజలే చేయగలిగితే, నా వాచ్మెనో లేకపోతే నా సర్వెంటో ఆ పొడి చెత్తను తీసుకెళ్ళి అమ్ముకుంటే అతనికి పైసలు వస్తాయి, నాకే రావాల్సిన అవసరం లేదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా మేము ఏదైతే ప్రపోజ్ చేస్తున్నామో, ఇప్పుడు ఇందాక చెప్పినట్లుగా బంకర్ మోడల్లో ఈ biogas plant, then waste energy plant, వీటికి ఓకే అని చెప్పిన డేట్ వచ్చేసి ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు. మొత్తం వచ్చేసి స్థలము నూట యాభై ఎకరాలు సార్. అది గ్యాప్ ల్యాండ్ నూట యాభై నూట యాభై ఎకరాలు అని పంచనామా చేసి మాకు ఇచ్చారు. మనకు ఫైనల్ అప్రూవల్ వచ్చేసి ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు వచ్చిందండి ఫైనల్ అప్రూవల్. ఫస్ట్ ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు. దట్ అందరికీ తెలుసు. వాటర్ బాటిల్స్ కానివ్వండి, సోడా బాటిల్స్ కానివ్వండి, థమ్స్అప్ బాటిల్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నిటిని మనం పెట్ బాటిల్స్ అంటాం. ఓకే, ఇలాంటివన్నిటికీ హై డిమాండ్ ఉంది. కిలో యాభై రూపాయలకు వెళ్తారు తెలుసా. మన దగ్గరకు వచ్చి కొనేవాడే కిలో యాభై రూపాయలు ఇస్తే అతనికి డెబ్బై ఎనభై రూపాయలు వస్తాయి. సో ఆ విధంగా మేము కూడా అవన్నీ ప్రాసెసింగ్ చేసి దాని నుంచి మళ్ళీ శానిటేషన్కి కావాల్సిన ప్లాస్టిక్ బ్యాగ్స్ తయారు చేస్తాం. ఆల్రెడీ చేస్తున్నాము. జవహర్ నగర్లో ఆల్రెడీ ఐదు టన్నుల కెపాసిటీతో ఆ ప్లాంట్ కూడా ఉంది.